Welcome to R five T V news. Murder జరిగితే కేసు కట్టమని ఒక పేద వ్యక్తి స్టేషన్ చుట్టూ తిప్పుకుంటూ కేసు కట్టడం లేదని బుడగొస్తే వానొస్తది, వానొస్తే తుఫాన్ వస్తది, తుఫాన్ వస్తే హరిరాయలు వస్తాడు, హరిరాయలు వస్తే నిన్ను ముంచేస్తాడు, జాగ్రత్త అంటూ పెండ్లిమర్రి ఎస్ఐ మధుసూదన్ రెడ్డికి హరిరాయల్ వార్నింగ్.
అందరికీ నమస్కారం. నా పేరు కోమిటిశెట్టి హరిరాయల్. నేను జనసేన రాష్ట్ర నాయకుడిని. ఈరోజు కడప కలెక్టర్ ఆఫీస్కు ప్రజా సమస్యల మీద పరిష్కారం రావడం జరిగింది. మేము ప్రజా సమస్యల మీద పరిష్కారం కోసం కలెక్టర్ ఆఫీస్కు, ఎస్పీ ఆఫీస్కి ఎందుకు వెళ్తుంటాము అంటే ఇదో ఇలాంటి వాళ్ళ కోసమే. ఈ పెద్ద ఆయన వయసు డెబ్బై ఏళ్ళు ఉంటాయి, ఎనభై రెండు ఏళ్ళు, ఎనభై రెండు ఏళ్ళు వయసు ఉన్నాయి. కొడుకుని మర్డర్ చేసినారు పెండ్లిమర్రి పోలీస్ స్టేషన్ పరిధి చౌటపల్లి. కొడుకును మర్డర్ చేస్తే కేసు కట్టమని చెప్పి ఒక దాదాపు సంవత్సరం
ఆరు నెలలు అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది పూర్తి.
ఆరు నెలల నుంచి తిరుగుతున్నాడు. క్లియర్గా మర్డర్ అని చెప్పి ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది, క్లియర్గా మర్డర్ అని. కానీ పెండ్లిమర్రి ఎస్ఐ మధుసూదన్ రెడ్డి ఎఫ్ఐఆర్ కట్టమంటే ఎవరైతే ఇసుమని పెట్టి చంపి చంపినారో వీళ్ళు క్లియర్ కిస్టుగా చెప్తానే కానీ ఎఫ్ఐఆర్ కట్టకుండా ఈ పెండ్లిమర్రి ఎస్ఐ మధుసూదన్ రెడ్డి అని ఒక కల్ప్రిట్ ఇతన్ని వీళ్ళందరినీ పోగొట్టుకుని ఒక పెద్ద ఆయన కొడుకో రామస ఒక కొడుకును పోగొట్టుకుని ఇట ఆఫీసు చుట్టూ తిరుగుతా అంటే ఏం చేయాలా?
అందరినీ పిలిపించి మళ్ళా కాకేసి కట్టమని
మేము ఇలాంటి వాళ్ళ కోసం మేము ఉండేది. వచ్చినాడు ఇప్పుడు పెండ్లిమర్రి ఎస్ఐ అనేవాడు, మధుసూదన్ రెడ్డి అనేవాడు మర్డర్ కేసు కట్టిన తర్వాత కంప్లైంట్ ఇచ్చే ఫస్ట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలా. కానీ ఇతను ఎనిమిది లక్షలకు అమ్ముడు పోయి మధుసూదన్ రెడ్డి అనేవాడు అమ్ముడు పోయేసి ఒక ఇలాంటి పేదలకు పెద్దలకు కొడుకును పోగొట్టుకుని ఆ నాయమో రామచంద్ర అనే ఆఫీసుల చుట్టూ తిరుగుతా అంటే, అయ్యా పెండ్లిమర్రి ఎస్ఐ గారు, నేను ఒకటే చెప్తాను మీకు, మీరు ఎందుకు అతి పెత్తనం చేస్తున్నారు? మన ఎస్పీ గారికి వెళ్ళి కూడా చెప్పినాం, మీరంతా అయిపోయింది అనుకోవద్దు. మీ మీద డీజీపీ గారికి, ఎస్పీ గారికి అందరికీ కంప్లైంట్ పంపించడం జరిగింది. మిమ్మల్ని వదులుతాం అనుకోవాకు. నువ్వు పేద ప్రజల జోలికి వస్తే జనసేన పార్టీ వస్తుంది, జనసేన పార్టీ వచ్చి హరిరాయలు వస్తారు, బుడద వచ్చితే వాన వస్తుంది, వాన వస్తే తుఫాన్ వస్తుంది, తుఫాన్ వచ్చి హరిరాయలు వస్తాడు, నిన్ను ముంచేస్తుంది, గుర్తుపెట్టుకో. నేను ఎస్ఐని నేను ఎస్ఐని నేను ఎస్ఐని నేను ఏమైనా నాకు ఒళ్ళు కొవ్వెక్కింది, నీ ఎఫ్ఐఆర్ కట్టను, ఒక కాము తెద్దులాగా ప్రవహిస్తాను.
నిన్న కానీ మొన్న తలా జరిగింది, ఈ మాదిరి చేశారు.
అతని ఫోన్ ఎందుకు లాక్కున్నావు? మీ నాయన ఫోన్ లాక్కోలేమా? ఇంటికి వచ్చి నీ ఫోన్ లాక్కొని వచ్చా, నీ భార్య ఫోన్ లాక్కొని వచ్చా, మీ నాయన ఫోన్ లాక్కొని వచ్చా? మేము లాక్కోలేమా? చట్టం మాకులకి ఇచ్చింది. ఆ ఫోన్లు లాక్కునే అధికారం ఎవరిచ్చారయ్యా నీకు? ఎస్ఐ పెండ్లిమర్రి మర్యాదగా ఎఫ్ఐఆర్ కట్టు.
ఫోన్ అడిగితే దానికి సంతకం పెట్టి.
లేక నువ్వు నువ్వు మాట్లాడకయ్యా, మంచిగా మాట్లాడేప్పుడు. అది ఇది కాదు, మర్డర్ కేసు జరిగి ఇతని పేరు సుబ్బయ్య అనే వ్యక్తిని, నీ పేరయ్యా నారాయణ గారి అబ్బాయిని సుబ్బయ్య అనే వ్యక్తిని పెండ్లిమర్రి పరిధిలో మర్డర్ కేసు చేస్తే ఈ పెండ్లిమర్రి ఎస్ఐ మధుసూదన్ రెడ్డి అనే అతను డబ్బులు అమ్ముడు పోయి ఎఫ్ఐఆర్ కట్టకుండా వాళ్ళు పోలీసులు చుట్టూ తిరగజేస్తున్నాడు. అతను ఎస్ఐ అనే అతను ఏదైనా చెప్తాను, ఈ భారత రాజ్యాంగం నువ్వు కూడి తింటున్నావంటే కారణం ప్రజలు కట్టే ట్యాక్సులతో నువ్వు కూడి తింటున్నావు మధుసూదన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఇదేమి నీకు రాజకీయ నాయకులు ఇచ్చింది కాదు, నువ్వు చెంచాలుగా పనిచేస్తున్న రాజకీయ నాయకులు ఇచ్చిన జీతాలు కాదు నీకు ఇవి. ప్రజలు మా డబ్బులు ఇవి. ప్రజలకు ట్యాక్సులు కట్టి నువ్వు బతుకుతున్నావు, గుర్తుపెట్టుకో ఎస్ఐ. భరత మాతను నువ్వు రాజ్యాంగాన్ని నువ్వు తూట్లు పొడుస్తున్నావు రాజ్యానికి నువ్వు, గుర్తుపెట్టుకో ఎస్ఐ. ప్రతి ఒక్క రోజు ఇలా కొడుకు చచ్చిపోయినాడు, రేపు నువ్వు చచ్చిపోయినా మీ అమ్మ నా దగ్గరికి వచ్చి న్యాయం చేస్తాను నేను, నీలాగా మోసం చేయను, మా డబ్బులు గమ్ముడు పోను. పోస్ట్ మార్టం క్లియర్గా రిపోర్ట్ ఉంటే మర్డర్ అంటే ఎవరు కనుక్కోవాలి, ఎవరు బాధ్యత? నీకు ఎందుకు జీతాలు ఇస్తున్నారు ప్రభుత్వం? ప్రభుత్వ ఉద్యోగం మానేసి రాజకీయ ఇంట్లో చెంచాలు చేయరు. పోయి నువ్వురైతే ఎవడు మాట వింటావు అంటే పోయి బోకులు దోము, లేకపోతే ఎఫ్ఐఆర్ కట్టు. సిగ్గు రోసం ఉంటే రాజ్యాంగ ప్రమాణానుసారంగా ఎఫ్ఐఆర్ కట్టి విచారణ జరిపించి పేదలకు న్యాయం చేయి, అప్పుడే నీ సర్టిఫికేట్ ఎస్ఐకి న్యాయం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఎస్పీ ఆఫీస్ కాడికి ఫోన్ చేస్తే అతన్ని బెదిరించి అతని ఫోన్లో లాక్కుంటాడు. అంటే రాజ్యాంగం అనేది లేదు ఇక్కడ. ఏ రాజకీయ నాయకుడు ఏ చెంచా నా కొడుకు చెప్తే ఆ నా కొడుకు మాట వినడమే. ఎస్పీ చెప్తే లెక్కలేదు, కలెక్టర్ చెప్తే లెక్కలేదు, ఎంఆర్ఓ చెప్తే లెక్కలేదు, ఎవరు చెప్పినా లెక్కలేదు దీనికి. ఏమి న్యాయం అనుకుంటే రాజ్యాంగం నిన్ను తీసుకెళ్లి నిన్ను అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం తప్పకుండా మీ జైల్లో పెట్టాం మధుసూదన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నిన్ను ఖబర్దార్ని హెచ్చరిస్తున్నాను, గుర్తుపెట్టుకో.